హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చి, హెల్తీగా బరువు తగ్గించి, మోకాళ్ళ గుజ్జు పెంచి, ఇంకా మూత్రాశయ సమస్యలు తీర్చి కొన్ని విషయాలు మీకు చెప్పడానికి వచ్చానన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నా చేతిలో ఉన్నాయి మహాబీరగింజ విత్తనాలు. ఇవి నీటిలో నానబెట్టుకుని తీసుకోవడం వల్ల మోకాళ్ళ గుజ్జు పెరుగుతుంది. ఇవి రాత్రి నానబెట్టుకొని ఉదయం తాగాలి. ఇప్పుడు నేను చేతిలో వేసుకుంటుంది చియా సీడ్స్. ఇవి కూడా నీళ్ళలో నానబెట్టుకొని తీసుకోవడం వల్ల బరువు తగ్గుతాము. దీంట్లో ఎక్కువ శాతం ఫైబర్ ఉంటుందన్నమాట. ఇండైజెషన్ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుంది. ఇలాంటి తీసుకోవడం వల్ల ఫ్రీ మోషన్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను నా చేతిలో వేసుకుంటున్నవి సబ్జా గింజలు. ఇవి చూడటానికి తులసి గింజల్లా ఉంటాయి, కానీ ఇవి సబ్జా గింజలు. ఈ గింజల యొక్క ఇవి చెట్లు వేస్తే చాలా బాగుంటుంది. ఈ ఆకుల స్మెల్ చాలా బాగుంటుంది. ఇవి కూడా నీళ్ళలో వేసుకొని చక్కెర కలుపుకొని నానబెట్టుకొని తాగడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుందనమాట. ఒళ్ళు చలవ చేస్తుంది. ఇవన్నీ ఎండాకాలం చాలా ఉపయోగపడతాయి. ఉట్టప్పుడు కూడా మనం తీసుకోవచ్చు. తర్వాత ఇందులో వీటితో పాటు గోందు అని చెప్పి రెండు రకాలు ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఒక రకం చూపిస్తున్నాను. ఇది నీటిలో కరిగిపోయే గోందు. మరొకటి కటోరీ గోందు అని ఉంటుంది. అదేమో జెల్లీ పీసెస్లా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపించేది మామూలు గోందు. ఇది పూర్తిగా నానబెట్టినప్పుడు నీళ్ళలో కరిగిపోతుంది. చక్కెర వేసుకుని తాగడం వల్ల ఒంటిని చల్లబరుస్తుంది, వేడి తగ్గించి చాలా ఉపయోగకరమైంది. మరొకటి ఇవి బార్లీ గింజలు. ఇవి రాత్రి నానబెట్టి ఉదయం ఉడకబెట్టి ఆ నీటిని తీసుకోవడం వల్ల మూత్ర సమస్య వ్యాధులు తగ్గి ఫ్రీగా మూత్రం పోతుందన్నమాట.